Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి నూట పదిహేడు గజాల new independent హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది, సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అన్నమాట అండి. ఇది మొత్తంగా నూట పదిహేడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న న్యూ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట. కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారు, మంచి ఎలివేషన్ ఇచ్చారండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలానే ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. చుట్టూరా గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. పైన రూఫ్ టాప్ సీలింగ్ కూడా చేశారనమాట అండి. అదేవిధంగా లోపల ఇంటీరియర్ కూడా మనకి సీలింగ్ వర్క్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట అండి హౌస్ అనేది. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కేవలం ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ముప్పై రెండు లక్షలు అవ్వచ్చు, ముప్పై మూడు అవ్వచ్చు, ముప్పై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పదమూడు కిలోమీటర్ల దూరం వస్తుందండి. అలాగే ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో ఉండే Vijayawada Mylavaram national highway కొండపల్లి prime లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మనకి విజయవాడ మైలవరం వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ బిల్డింగ్ అనేది ఉందన్నమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఈ ప్రాపర్టీ నచ్చితే అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.